Balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే శ్రీకాంత్ గారు.
Balakotaiah గారు, నాకు చాలాసార్లు అంటే మన సొంత కుటుంబాల్లోనూ జరుగుతూ ఉంటుంది, మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటుంది, ఇది నిత్యం మనకి జరిగే సంఘటనలే అనమాట. ఒక మనిషి మన డబ్బులు అప్పు అప్పుగా అడుగుతాడు, లేదంటే ఏమన్నా అవసరం ఉందని అడుగుతాడు. అప్పుడు మనం ఆ మనిషికి ఏమీ చెయ్యం. కానీ ఆ మనిషి చనిపోయినాక అర్రే చనిపోయాడే, అతనికి ఒక పది రూపాయలు ఇచ్చుంటే బాగుండేది, అతని కష్టాన్ని తీర్చుంటే బాగుండేదని మనం అందరం అనుకుంటా ఉంటాం. అది మానవ సహజం. అది అలాగే ఈరోజు లోకేష్ గారు ట్విట్టర్లో ఒక ట్వీట్ చాలా సంచలనం అవుతా ఉంది. ఆయన TDP కార్యకర్త శ్రీను అనే కార్యకర్త ఆత్మహత్య చేసుకుంటే ఆయన పెట్టిన పోస్టు చాలా భావ భావోద్వేగంగా ఉంది. అందరూ కూడా దాని మీద స్పందిస్తూ ఉన్నారు. కాకపోతే ఇది నా జనరల్ క్వశ్చన్ సార్. అలాగే గత ఐదు సంవత్సరాలుగా Telugu desam Party కోసం కష్టపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్క సీనునే కాదు, అందులో చాలా మంది ఉన్నారు. పార్టీతో సంబంధం ఉన్న వాళ్ళు ఉన్నారు, పార్టీతో అనుబంధం ఉన్న వాళ్ళు ఉన్నారు, పార్టీలో డైరెక్ట్గా లేకపోయినా వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం ఏదో ఒక విధంగా ఆదుకుంటుంది అనుకుంటున్నారు. ఆరు నెలలు అయిపోయింది, ప్రభుత్వం ఎక్కడ ఆదుకోలే. ఈరోజు ఒక్క సీనునే కాదు సార్, ఇలా తెలుగుదేశం పార్టీతో గత ఐదు సంవత్సరాలుగా కష్టపడిన వాళ్ళు చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఇప్పటికన్నా లోకేష్ గారు ఆయన కళ్ళకు పెట్టుకున్న పసుపు కళ్ళద్దాలను తీసి లోకాల్ని చూసి వాళ్ళందరినీ ఆదుకుంటారా, లేకపోతే ఇలాంటి పోస్టులు మళ్ళా మళ్ళా చూడాల్సి వస్తుందంటారా సార్?
శ్రీకాంత్ గారు నమస్తే.
నమస్తే సార్.
చాలా పెద్ద ప్రశ్న అడుగుతున్నారు నన్ను.
ఇది అంటే నేను సార్ ఇది నేను నిజంగా చాలా పోస్ట్ చూసి భావోద్వేగం అయ్యి, ఎందుకంటే నాకు తెలుగుదేశం కార్యకర్తలు చాలా మంది తెలుసు సార్.
ఎందుకంటే
తెలుగుదేశం కార్యకర్తలే కాదు, మనకి Janasena కార్యకర్తలు కావచ్చు, YSRCP కార్యకర్తలు కావచ్చు, నాయకులు ఎప్పుడు బాగానే ఉంటారు సార్, నాయకులు ఎప్పుడు బాగానే ఉంటారు. కానీ కార్యకర్తలే ఎక్కువ ఎమోషనల్గా తీసుకుంటారు. పార్టీ కోసం ఉన్నది లేనిది ఖర్చు పెడతారు. అదే పార్టీ రేపు పొద్దున ప్రభుత్వంలోకి వచ్చినాక వాళ్ళు వాళ్ళని చూడకపోతే వాళ్ళే ఆత్మహత్యలు చేసుకుంటారు. సో ఇది ప్రతి చోట కార్యకర్త పడే కష్టం ఇది. దాన్ని నాయకులు గుర్తించలేకట్లే గుర్తించట్లే. అది మా బాధ అనమాట.
శ్రీకాంత్ గారు, నేను గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని, జర్నలిస్ట్ని. దాదాపు మూడు దశాబ్దాల కంటే ముప్పై ఏళ్ళుగా ఆయా రాజకీయ పార్టీల్లో కార్యకర్తల బతుకుదెరువుని కనులారా చూసిన వాడిని. ఒక తెలుగుదేశం పార్టీనే కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా నాయకులు చెప్పినట్టే రక్తమాంసాలు. ప్రతి రాజకీయ పార్టీకి కార్యకర్త రక్తమాంసాలు. ఒంటి మీద చొక్కా లేకుండా పార్టీ జెండా మోసిన వాళ్ళు నేను చూసిన వాడిని. అన్నం తినకుండా, ఇంటిలో గోంగూర పచ్చడి కూడా లేకుండా జెండాలు పట్టుకొని నాయకుడు వస్తే ఏలలేస్తూ, గోల చేస్తూ, జేజేలు కొడుతూ ఆ నాయకుడిని భుజస్కంధాల మీద మోసిన కార్యకర్తలను కొన్ని వందల మందిని నేను చూసిన వాడిని.
చాలామంది కార్యకర్తలు ఆస్తులు పోగొట్టుకున్నారు, అప్పుల పాలయ్యారు, ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మీరన్నట్టుగా శ్రీను ఒక్కలే కాదు, ఒక Telugu desam Party విషయానికి వస్తే నలభై ఏళ్ళ Telugu desam Party జీవన ప్రయాణంలో ఇలాంటి కార్యకర్తల యొక్క ప్రాణాలు, వాళ్ళ యొక్క పరువు మర్యాదలు కూడా ఆ పార్టీకి కవచకుండలాల్లాగా లేదా ఇటుక బిళ్ళల్లాగా కాపాడినయే. మనం తరచూ వింటుంటాం రాజకీయ నాయకులు ఉపన్యాసాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేస్తాం, కార్యకర్తలే రక్త మాంసాలు అని చెప్పి మాట్లాడుతుంటే ఆ ఒక్క పిలుపుతో కార్యకర్తలు చాలా ఆనందపడి ఇప్పుడు బ్యానర్లు కడతారు, ఫ్లెక్సీలు కడతారు, సభకు తపాసులు పేలుస్తారు, వేదికలు ఏర్పాటు చేస్తారు, జనాన్ని సమీకరిస్తారు, వాదులు ఆడతారు, కేసుల్లో ఇరుక్కుంటారు, జైళ్ళకు పోతారు. ఇలాంటి కార్యకర్తలు చాలా ప్రధానమైన భాగస్వాములు. Telugu desam Party బలం, దాని యొక్క అత్యున్నత గౌరవం కూడా ఆ పార్టీకి ఉన్న నిర్మాణము, కార్యకర్తలే దాని బలం. మీకు ఒక మాట చెప్తాను, ఇరవై మూడు స్థానాలు వచ్చిన Telugu desam Party ఆ స్థానాలు వచ్చినందుకు Chandrababu naidu గారు, లోకేష్ గారు ఎంత కుమిలిపోయారో నాకు తెలియదు, కానీ ప్రతి తెలుగుదేశం కార్యకర్త కుమిలి కుమిలి ఏడ్చాడు. ఎందుకంటే నేను చూశాను రాజధాని అమరావతి ఉద్యమంలో నేను చాలామంది పార్టీల నాయకులతో నేను కరచాలనం చేసిన వాడిని. Chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు మీరు నాయకుల ఉపన్యాసాలు విన్నారు, నేను కార్యకర్తల గుండెల లబ్డబులు విన్నాను, వాళ్ళ ప్రతిధ్వని విన్నాను. డాక్టర్లు, ఇంజనీర్లు, రైతులు, విద్యార్థులు, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు Chandrababu naidu గారికి ఎలాంటి హాని జరగకుండా, ఆయన ప్రాణాలకు ఇబ్బంది జరగకుండా జైలు గోడల నుంచి బయటికి రావాలని ఒక తపస్సు చేశాం. అంటే నమ్ముకున్న నాయకుడికి అలా చేస్తారు. ఇప్పుడు మీరు నన్ను అడిగినట్టుగా సాధారణంగా ఏంటంటే లోకేష్ గారి ట్వీట్ గురించి మాట్లాడటం కూడా నా ఉద్దేశం కాదు. ఇక్కడ లోకేష్ గారి గురించి ప్రత్యేకించి నేను మాట్లాడటం అంటే అని గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు అన్నట్టుగా ఉంటుంది. కానీ సమయాన్ని, సందర్భాన్ని, విషయాన్ని చెప్పాలి. లోకేష్ గారికైనా నాలాంటి చెప్పాలి, Chandrababu naidu గారికైనా నాలాంటి చెప్పాలి, Telugu desam Party కార్యకర్తల రక్షణ కోసమైనా చెప్పాలి. నేను ఆ ట్వీట్ చూశాను మీరు అన్న తర్వాత. అన్నా అన్నా పిలిచే అన్నా అన్నా అని పిలిచేవాడివి, ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం చేయాలని మెసేజ్ చేసేవాడివి.
నా పుట్టినరోజు నా పెళ్లి రోజు నువ్వు ఒక పండుగలా జరిపించేవాడివి. నీకు ఆపద వస్తే అన్నకు ఒక మెసేజ్ చేయాలనిపించలేదా? ఈ ఒక్క మాట అండర్లైన్ చేయాలి. మీకు ఆపదొస్తే అన్నకు ఒక మెసేజ్ చేయాలనిపించలేదా? దిద్దుకోలేని చాలా తప్పు చేశావు తమ్ముడు, I miss you. నిజంగా నాకు ఒక ఆపద వచ్చిందనుకోండి, శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు నా స్నేహితుడైనప్పుడు, నేను శ్రీకాంత్ గారిని అభిమానించినప్పుడు ఒక మెసేజ్ నేను చెయ్యాలి. నేను చెయ్యలేదు అంటే అర్థం ఏంటి? శ్రీకాంత్ గారికి నేను మెసేజ్ కూడా చేయలేకపోతున్నానంటే శ్రీకాంత్ గారి యొక్క బలహీనత నా బలహీనత.
మన ఇద్దరి మధ్య ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్, నేను ఏదో చే మీరు చేసినా చేయలేనేమో అని.
ఇలాంటి ఇలాంటి కార్యకర్తలు ఎంతమంది ఉంటారు? కొన్ని వందల మంది, వేలల్లో ఉంటారు. ఇక్కడ మనం పశ్చాత్తాపడాలి. ఎందుకంటే నేను ఇంకో మాట కూడా చెప్తా. మనం గతంలో రాజధాని అమరావతి ఉద్యమం అప్పుడు చంద్రయ్య పేరు తరచూ చెప్పేవాళ్ళం. అంటే పీక కోస్తుంటుంటే జై జగన్ అని అను అని అంటే నేను అనను అంటే అతను పీక కోస్తూ ఉంటుంటే ఆయన జై Chandrababu naidu అన్నాడు. మీరు ఒక్కసారి ఆ యొక్క కార్యకర్త యొక్క తెగువను చూడండి. అంటే ప్రాణాలు ఇచ్చాడు. సాధారణంగా అధికారంలోకి రాగానే పార్టీ నాయకులు ఏం చేస్తారంటే నాయకులను చూస్తారు, ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీలని, వాళ్ళకి ఏ పదవులు ఇద్దాం, ఏ మంత్రిత్వ శాఖలు ఇద్దాం, ఇది చూస్తారు. మరి కార్యకర్తను ఎవరు చూస్తారు? కాబట్టి లోకేష్ గారు శ్రీను యొక్క మరణానికి స్పందించి ట్వీట్ చేయటంతో సోషల్ మీడియాలో నేను చాలా పోస్టులు చూశాను. ఒక గ్రూప్లో పెట్టారు ఒక పెద్ద ఆయన, ఇక అందరము లోకేష్ గారికి మన బాధలు చెప్పుకుందాం, లోకేష్ గారి బాధలు తీరుస్తాడు అనని. నిజానికి ఒక మాట చెప్పానా, ఒక ప్రత్యేకమైన నెంబర్ ఇచ్చి వాట్సాప్ నెంబర్ క్రియేట్ చేసి దీనికి Telugu desam Party కార్యకర్తలందరూ కూడా తమ సమస్యలు చెప్పండి అని కనుకంటే ఇరవై నాలుగు గంటల్లో కొన్ని లక్షల మెసేజ్లు వస్తాయి. ఎందుకంటే నిజానికి కార్యకర్తలను ఏ పార్టీ విస్మరించినా ఆ పార్టీ బట్ట కట్టలేదండి. ఈ విషయం ఒక తెలుగుదేశమే కాదు, మీకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా ఆయన కార్యకర్తలను పూర్తిగా విస్మరించాడు. వాలంటీర్ల మీద ఆధారపడ్డాడు. ఆ వాలంటీర్ల మీద ఆధారపడటమే ఆయన కొంప ముంచింది. ఏ కార్యకర్తల దగ్గరకు రానివ్వాల. ఆఖరికి ప్రజాప్రతినిధులైన కార్యకర్తలను కూడా, అంటే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వాల.
అందుకని లోకేష్ గారు ఇంకో మాట కూడా అన్నారు ఇందులో, మీరెవరు అధైర్యపడమాకండి, మీరు ఎలాంటి ఆత్మాభిమానంతో ఆత్మహత్యలు చేసుకోమాకండి, మీ కష్టాలను షేర్ చేసుకోండి, చెప్పండి, తప్పనిసరిగా తీరుస్తాము అని చెప్పేసి అని. అలాంటి ట్వీట్ని అయితే ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే కార్యకర్తల యొక్క కష్టాలు నాయకుడు చూడకపోతే ఎవరు చూస్తారండి? Chandrababu naidu గారు కాబట్టి, ఒక పెద్ద వయసు కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన వారసత్వాన్ని కొనసాగించడం కోసం ముందుకొచ్చిన లోకేష్ గారు తీర్చకపోతే ఎవరు చూస్తారు? కాబట్టి లోకేష్ గారు లోకేష్ గారు మర్జీ అవ్వాలి నాయకుడిగా. ఇప్పుడు మీకు ఎన్టీ రామారావు గారి తర్వాత Telugu desam Party బాధ్యతను ఎవరు మోశారు? Chandrababu naidu గారే మోశారు. రెండు సార్లు ఓడిపోయినా, మూడు సార్లు ఓడిపోయినా, మూడు సార్లు గెలిచినా, రెండు సార్లు గెలిచినా నలభై ఏళ్ళుగా Telugu desam Party ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతీయ పార్టీ ఇప్పటికీ కూడా అధికారంలో ఉంది అని అంటే అది Chandrababu naidu గారి యొక్క పటుత్వం కలిగిన నాయకత్వం, కార్యకర్తల కృషి. తిరిగి ఆ స్థానాన్ని లోకేష్ గారు సంపాదించాలంటే తప్పనిసరిగా ఈ కార్యకర్తను చూడాలి. ఇలాంటి మెసేజ్లు పెట్టడమే కాదు, వీళ్ళకి ఏదైనా న్యాయం చెయ్యాలి. వీళ్ళకే కాదు, సమాజంలో అన్ని సామాజిక కులాలకు చేయాలి, అన్ని చక్రాలకి చేయాలి. ఎవరైతే అప్పటి వైసీపీ పార్టీ మీద తెగించి పోరాడారు, ఇక్కడ చాలా నిస్వార్థంగా చూడాలి. ఇప్పుడు నన్ను పొగిడారా, ఒకళ్ళని పొగిడితే పదవులు ఇవ్వటం, ఒకళ్ళని కొనియాడితే పదవులు ఇవ్వటం అని అంటే అది చాలా ఆ నాయకుడికే తప్పు అవుతుంది. ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్తా. అంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, రాజుగారి పెళ్ళికి రాజుగారికి పెళ్లి జరుగుతుందంట ఆయన ఇంట్లో. దేశమంతా టంకా వేసేసి అందరూ పాలు తీసుకురండి, రాజుగారి ఇంట్లో పెళ్ళి అన్నారంట. రాజుగారి ఇంట్లో పెళ్ళి అందరూ పాలే తీసుకెళ్తారు కదా, మనం ఒక చెంబు నీళ్ళు తీసుకెళ్తే వచ్చిన నష్టమేముంది, వెళ్ళి ఆ పాలలో కలిపేద్దామని ఎవడో ఒకడు అనుకున్నాడు. అలా దేశమంతా అలా ఆయన అనుకున్నారు. అందరూ తీసుకెళ్ళిపోయి నీళ్ళే గుమ్మరిచ్చారు, పాలు. అలా ఎవరమీ చెప్పకపోతే ఎలా? మీరు అడిగిన ప్రశ్నకి బాబు లోకేష్ గారు లోకేష్ గారు ట్వీట్ మీద శ్రీకాంత్ గారు నన్ను అడుగుతున్నారు, మరి లోకేష్ గారి గురించి మనం మాట్లాడితే తప్పు అవుతుంది కదా, ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటాడో అని నేను భయపడో మీరు భయపడో. ఎందుకంటే అక్కడ సీను ప్రాణం పోయింది, ఇంకో సీను రాకూడదు కదా, సీను స్థానంలో ఇంకో కార్యకర్త ఉండకూడదు కదా. లోకేష్ గారి తపన అదే, మన తపన అదే కదా. తప్పనిసరిగా ఈ కార్యకర్తలను పట్టించుకోవాలండి. కార్యకర్తలు అంటే కరివేపాకులు కాదని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ కూడా మీరు అన్న మాటకే నేను గుర్తు చేస్తున్నా, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో కార్యకర్తలు అయితే సంతృప్తిగా లేరండి.
నాయకులు సంతృప్తిగా ఉంటే ఉండవచ్చు, ఎమ్మెల్యేలు ఉండవచ్చు, ఎమ్మెల్సీలు ఉండవచ్చు, శాసనసభలో మంత్రులు ఉండవచ్చు, విమర్శలు, ప్రతి విమర్శలు, ఛాలెంజ్లు, తొడగొట్టుకోవటాలు ఇవన్నీ కూడా ఉండొచ్చు. కానీ గ్రామీణ ప్రాంతంలో ఏ కార్యకర్త అయితే మొన్న ఎన్నికల్లో సర్వం త్యాగం చేసి, ఈ సందర్భంగా ఒక ఉదాహరణ చెప్తా. హైదరాబాద్కు సంబంధించి నాకు తెలిసిన Telugu Desam Party డాక్టర్, Chandrababu naidu గారికి చాలా సన్నిహితం కలిగిన డాక్టరే, ఆరు నెలల కూటమి ప్రభుత్వ పరిపాలనా విధానం మీద చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నేను అది తప్పు మేడం అన్నా కూడా ఆమె తన యొక్క ఆవేదనను ఆపుకోలేకపోతుంది. ఎందుకంటే Chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు తన ఇంట్లో బిడ్డలతో పాటు ఆమె వచ్చి ఆందోళన చేసింది, డబ్బులు ఇచ్చింది, లక్షల రూపాయలు. మీకు ఎన్ఆర్ఐలు కానీ, Telugu desam Party నాయకులు కానీ, ఇక ఎన్ఆర్ఐలు అయితే వలస తీరారండి. దేశంలో దాదాపుగా వంద దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా, Telugu desam Party అభిమానులందరూ, నాయకులందరూ కూడా టీములుగా వచ్చి ఎన్నికల ప్రచారం చేశాం. నేను స్వయంగా నేను పాల్గొన్నోన్నే. గుంటూరు భాష్యం ప్రవీణ్ గారి ఎన్నికల సభ కానీ, పెమ్మసాని చంద్రశేఖర్ గారి సభ కానీ, కేశినేని చిన్ని గారి సభలో కూడా నేను పాల్గొన్నోన్నే. అలా పనిచేశారు. మరి వాళ్ళందరికీ న్యాయం చెయ్యాలి. అందుకని నేను ఒక మాట చెప్తాను శ్రీకాంత్ గారి సందర్భంగా. ఫిలాసఫీలో, తత్వశాస్త్రంలో ఒక మాట ఉంది, పది మెట్లు పైన కూర్చున్న వాడికి కింద మెట్టు కనిపించదంట. అంటే మొదటి మెట్టు ఎక్కువచ్చాననే మాట వాడు గుర్తు గుర్తుకు రాదు. అది పదో మెట్టు ఉన్నప్పుడు అది సహజంగా నాయకుడిలోనూ ఉండే మనిషి తత్వం అది. కానీ కింద మెట్టును గుర్తుపెట్టుకున్నవాడే నిజమైన నాయకుడిగా ఉండగలుగుతాడు తప్పనిసరిగా. ఇప్పుడు మనం కూడా ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా ఆపదొచ్చినా, అలసట వచ్చినా, ఏదైనా అన్యాయానికి గురైనా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా పార్టీ శ్రేణుల దగ్గరికి తీసుకెళ్ళండి. మీరు వీటి కారణంగా ప్రాణాలు తీసుకోవాల్సినంత అవసరం లేదు. లోకేష్ గారు లాంటి నాయకుడే పిలిపించాడు కాబట్టి తప్పనిసరిగా దీనికి ఒక టీముని పెట్టి ఇలా ఆంధ్ర రాష్ట్రంలో Telugu desam Party కార్యకర్తల యొక్క కుటుంబపరమైన ఇబ్బందుల్ని, ఇప్పుడు సాధారణంగా నిన్న ఈ సభ్యత్వ రుసుము పెట్టారండి. ప్రతి సభ్యుడికి వంద రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పథకం ఇచ్చారు. అది యాక్సిడెంటల్ ఇష్యూ ఇన్సూరెన్స్ బీమా సదుపాయం. అలాగనే కార్యకర్తలకి ఏదైనా ఆపద వస్తే వా ఆపదని పరిష్కరించడానికి, వాళ్ళకి న్యాయం చేయటానికి కూడా ఏదైనా ఒక సెల్స్ని పెట్టాలి, ఒక చిన్నపాటి కమిటీలను పెట్టాలి. దానికి ఒక పెద్ద దిక్కుగా తీసుకొని ఈ కార్యకర్తను చూడటం అనేది లోకేష్ గారే పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఎదుగుతున్న నాయకుడు ఆయనే కాబట్టి అవసరం కూడా లోకేష్ గారికి ఉంది కాబట్టి లోకేష్ గారు అలా చూడాలి. నా మాటలను కూడా అపార్థం చేసుకొని బాలకోటయ్య గారు ఎలా మాట్లాడిండి అని చెప్పేసి అని కాకుండా, ఎందుకంటే కార్యకర్తలు లేని పార్టీ పార్టీగా ఉండలేదు. పైపచ్చి తెలుగుదేశంలో ఉన్నంత కూడా కార్యకర్తల రక్తమాంసాలే. చాలా పార్టీలు సార్, ఒక తెలుగుదేశమే కాదు, మీ కమ్యూనిస్ట్ పార్టీలు అయితే మరీ దారుణం. కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నదంతా పోగొట్టుకుంటారు, ఉన్నదంతా పోగొట్టుకొని జెండాలు పట్టుకొని తిరుగుతూ ఉంటుంటారు. అలాగనే విప్లవకర పార్టీలు, విప్లవకర పార్టీలో ప్రాణాలే పోతాయి, కుటుంబాలు కుటుంబాలే ప్రాణాలు అర్పిస్తాయి. కాంగ్రెస్ పార్టీ కానీ లేదా ఇతర ఏ పార్టీ కానీ. అందుకని కార్యకర్తలు అనేది కొండంత అండ ఏ రాజకీయ పార్టీకైనా. ఆ దిశగా అడుగులేసి ఈ ట్వీట్ చేయటాన్ని కూడా మనం ఆహ్వానిద్దాం లోకేష్ గారు చేసిన ఈ ట్వీట్ని. కానీ ఇది ట్వీట్కే పరిమితం కాకుండా దీనికి ఏదైనా కార్యాచరణ తీసుకుని సీను గారి లాంటి మరణాలని పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత Telugu desam Party నాయకత్వం ఉందనే మాట మాత్రం చెప్పగలను.
యా, నేను డెఫినెట్గా ఎందుకు చెప్తున్నానంటే సార్, ఇది ట్వీటు ఇదేదో అంటే ఇప్పుడు ఆయన చనిపోయాడు కాబట్టి ఆ భావోద్వేగంలో ట్వీట్ వేశారు, బాగానే ఉంది. కానీ ఇలాంటి కార్యకర్తలు ఇంకా వేల మంది ఉన్నారు Telugu desam Party కోసం కష్టపడిన వాళ్ళు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళని YSRCP పెట్టిన టార్చర్ కూడా అంతా ఇంత కాదు. వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది పెట్టింది, వాళ్ళని సామాజికంగా ఇబ్బంది పెట్టింది. వాళ్ళంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆదుకుంటారు మమ్మల్ని అనుకున్నారు. కనీసం వాళ్ళంతా అడిగేది ఏంటంటే, మా అందరికీ ఏదో ఒక జాబ్ ఇవ్వండి, మాకు మీరు డబ్బులు ఇవ్వద్దు, మాకు మీరు పదవులు ఇవ్వద్దు, కానీ మా అందరికీ ఏదో ఒక జాబ్ ఇవ్వండి, మాకు ఒక వెసులుబాటు కల్పించండి అని కోరుకుంటున్నారు. కనీసం లోకేష్ గారు వీళ్ళంతా కూడా ప్రభుత్వం రాగానే మేమందరం మంత్రులు అయిపోతున్నాం అంటున్నారు. మీరు ప్రభుత్వంలో మీరు మంత్రులు అవుతారు, కానీ మీకోసం కష్టపడిన సమిధులు ఏమవుతాయి, ఆ కార్యకర్తలు ఏమవుతారు? వాళ్ళకి కూడా చూడాలి కదా, వాళ్ళ జీవితాలు కూడా మీరు దిద్దాలి కదా. మళ్ళీ మీరు నాలుగున్నర సంవత్సరాలు దిగిపోయారు అనుకోండి, మళ్ళీ కష్టపడాల్సింది వాళ్ళే కదా. సో వాళ్ళని మరిస్తే మాత్రం ఏ పార్టీ కూడా మనుగడ ఉండదు. అది వైఎస్ సార్
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఈ సందర్భంగా మరో మాట చెప్తా. వీటన్నిటి కూడా నేను కూడా ఒక నిదర్శనమే కదా.
మీరు కూడా
ప్రజా రాజధాని అమరావతి ఉద్యమంలో అన్నీ పోగొట్టుకున్న బాలకోట కూడా ఒక నిదర్శనమే కదా.
మీరు నిదర్శనమే. కాకపోతే ఏంటంటే
నన్ను కా నన్ను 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 కాలు తీసేస్తామంటే రెండో కాలు ఉంది అని చెప్పా, ఒక చెయ్యి తీసేస్తామంటే ఇంకో చెయ్యి ఉంది కదా అని చెప్పా.
అదే నేను మీతో అదే
అందుకని అంటే రాజ్యహింస మీద పోరాడిన Telugu desam Party కార్యకర్తలు కానీ, లేదంటే మేధావిపరమైన వాళ్ళు కానీ, నీలాంటి నాలాంటి వాళ్ళు కానీ ప్రభుత్వమే చూడాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్న వాళ్ళం మనం, కష్టపడ్డోళ్ళం.
అవును
మన చెమట చుక్కలు కూడా ఈ ప్రభుత్వ ఉద్యమంలో ఉండయి. రాజధాని అమరావతి ఉద్యమం సందర్భంలో మరింత ఉండయి, మా స్వేద బిందువులు ఉండయి. కాబట్టి ఆ దిశగా అడుగులేస్తేనే ప్రజలు ఒక అద్భుతమైన పరిపాలన అందించారని ఒక హర్షిస్తారు.
హర్షిస్తారు.
ఒక మెరుపులా ఉండాలి పరిపాలన. అందుకని ఈ ఆరు నెలల కూటమి ప్రభుత్వం కూడా ఆ మెరుపులు కొంత ఎక్కడా కూడా కనిపించటం లేదు. అంటే అభివృద్ధి, నిధులు తీసుకురావటం, ఆర్థిక గాడిని పట్టాలెక్కించటం, గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాల మీద విచారణ చేయటం, లేదంటే కొన్ని అరెస్టులు చేయటం చేస్తున్నారు. నేను వాటన్నిటినీ మీకు కాదు అనను. కానీ ప్రజలను మెప్పించగలిగి, కార్యకర్తలను మెప్పించగలిగి ఒక మంచి గుడ్ సందేశం, ఒక అద్భుతమైన సందేశాన్ని ఇవ్వగలిగే నిర్ణయాల్ని పాలకులు, ప్రభుత్వం, ముఖ్యంగా Chandrababu naidu గారు లాంటి పెద్దలు తీసుకుంటే ప్రజలు చాలా హర్షిస్తారు, చాలా దీవిస్తారు. మనం గతంలో అన్నాం, Chandrababu naidu గారిలో ఒక మార్పు చూడాలి, Chandrababu naidu గారిలో చంద్రబింబం చూడాలి, కొంగొత్త చంద్రబింబం చూడాలి, అవసరం వచ్చి చంద్ర నిప్పులు చూడాలని కూడా మనం మాట్లాడిన వాళ్ళం. ఆ దిశగా అడుగులేయటం మంచిది అనేది కూడా నాలాంటి వాళ్ళ భావన కూడా.
Yeah! Thank you sir. Thank you very much అండి.